హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నాకైతే ఈరోజు yashmi లేని లోటు కొట్టొచ్చినట్టు కనిపించింది. మెయిన్గా ఆర్ట్ గ్రూప్కి అయితే వాళ్ళకి చాలా ప్రాబ్లం అయింది. ఎవరికి వేయాలో నామినేషన్స్ తెలియక అన్ని vishnupriyaకే గుద్దారు అందరు కలిసి, పాపం అనిపించింది. సో yashmi ఉంటే అందరు తలా ఒకటి డిస్ట్రిబ్యూట్ చేసేవాళ్ళు అనమాట వాళ్ళ నామినేషన్ పాయింట్. ఆ విధంగా నాకు yashmi లేని లోటు బాగా నామినేషన్స్లో కనిపించినట్టు అనిపించింది. మీలో ఎంతమంది కనిపించింది రోహిణి అవినాష్ ఎంత సిల్లీ పాయింట్స్తో నామినేట్ చేశారు? అండ్ రోహిణి అయితే vishnupriya గురించి ఎప్పుడో ఎక్కడో ఒక వీకెండ్లో జరిగిన పాయింట్ తీసుకొచ్చి ఈరోజు నామినేట్ చేసింది. అలాగే నబీల్ గురించి కూడా ఏదో ఒక పాయింట్, నీకు నచ్చని వాళ్ళు, నీకు ఎవరైనా నీ గేమ్లో ఓడిస్తే వాళ్ళ మీద వాళ్ళని ఓడిస్తావు, మూడో వ్యక్తిని గెలిపిస్తావు అని నామినేట్ చేసింది. ఈ పాయింట్ ఎప్పుడు అని ఉండాల్సిందంటే రోహిణి గారు ఇట్లా nikhilతో పడక అవినాష్ని గెలిపించినప్పుడు ఆ వీక్ నామినేట్ చేస్తుంటే ఈ పాయింట్లో రోహిణి గారు గ్రేట్ అనేవాళ్ళం. లేదా preranaని గెలిపించినప్పుడు pridhviతో పడక preranaని మెగా చీఫ్ చేసినప్పుడు ఆ వీక్లో నబీల్ని నామినేట్ చేస్తుంటే ఓకే రోహిణి చెప్పిన పాయింట్ కరెక్ట్ అనేవాళ్ళం. కానీ ఆమె ఎప్పుడు తెస్తుంది? ఆమె గేమ్లో ఓడిపోయినప్పుడు తెస్తుంది. అంతకుముందు 2-3 వారాల్లో మీకు అవినాష్ని మెగా చీఫ్ చేసినప్పుడు, preranaని మెగా చీఫ్ చేసినప్పుడు అసలు నబీల్ గురించి పాయింటే గుర్తురాలా. ఇప్పుడు నబీల్ దగ్గర ఎవిక్షన్ షీల్డ్ లేదు, ఏమీ లేదు, అన్ని రకాల హెల్ప్లు తీసుకున్నారు, అయిపోయింది. ఇప్పుడు ఇంకా మీరు ఈ పాయింట్లన్నీ గుర్తొస్తాయి, మాట్లాడతారు, నామినేషన్ చేస్తారు. నిజంగా రోహిణి బిహేవియర్ అయితే నాకు ఇవాళ అస్సలు నచ్చలేదు. మనందరం pridhvi pridhvi అంటాం కానీ చాలామంది అబ్జర్వ్ చేయరు రోహిణి బాడీ లాంగ్వేజ్, రోహిణి యారగెంట్గా మాట్లాడే విధానం. నేను చాలాసార్లు అనుకున్నా ఎందుకు ఈ అమ్మాయి ఇంత యారగెంట్గా బిహేవ్ చేస్తుందని. అసలు నబీల్ని పెపే అంటుంది ఇలా, నిజంగా నాకు నచ్చలే. ఆ అమ్మాయి పాయింట్ వచ్చినప్పుడు మాట్లాడతా. అలాగే ఇప్పుడు సోషల్ మీడియాలో ఎక్కువ ఏం వైరల్ అవుతుందంటే ఇవాళ ఒక్కడు వర్సెస్ నలుగురు, గౌతమ్ని అందరూ టార్గెట్ చేశారు, హోస్ట్ టార్గెట్ చేశారు, అందరూ టార్గెట్ చేశారు నా gautham మీద కే బ్యాచ్ అది ఇది అంటున్నారు. ఒక చిన్న లాజిక్ చెప్పండి, vishnupriyaకి 5 ఓట్లు పడ్డాయి, మరి ఆ పాయింట్ని ఎందుకు హైలైట్ చేయరు? vishnupriyaని కూడా టార్గెట్ చేసినట్టే కదా హౌస్లో. ఇప్పుడు గౌతమ్కి 4 వస్తే vishnupriyaకి 5 వచ్చినాయి, మరి ఆ అమ్మాయిని కూడా టార్గెట్ చేసినట్టే కదా. ఇంకా gautham అన్న కావాలని తెచ్చుకున్న గొడవలు ఇవి. మొన్న ఈ లాస్ట్ వీక్లో గ్రూపు గ్రూపు గ్రూప్ అని నబీల్తో, pridhviతో, preranaతో అందరితో కావాలని తెచ్చుకున్న గ్రూప్ గ్రూప్ అని ఆ అబ్బాయి అంటే వాళ్ళందరూ ఇవాళ రివర్స్లో వచ్చి నామినేషన్ చేశారు. vishnupriya ఎవరి దగ్గరికి పోయి గొడవలు పడలేదు, అయినా ఇవాళ అమ్మాయికి 5 నామినేషన్లు వచ్చాయి, మరి దాన్ని ఏమంటారు? లేకపోతే చాలామంది ఈ పాయింట్ కూడా అంటున్నారు, vishnupriyaకి సింపతి కోసం నాగార్జున గారు అలా తిట్టారంటే, మరి gautham కూడా సింపతి కోసమే తిట్టుంటారేమో. ఇప్పుడు మీరే చెప్తున్నారు తిడితే సింపతి వస్తుంది అని, మరి vishnupriyaకి వచ్చిన సింపతి గౌతమ్కి రాదా? ఏదో ఒక దాని మీద స్టిక్ ఆన్ అయి ఉండి ఒకవేళ vishnupriyaని కావాలని తక్కువ చేయాలని డౌన్ చేయాలని బీబీ టీం తిడితే అప్పుడు ఆ మాట కూడా ఒప్పుకోండి, గౌతమ్కి అలా జరిగింది, బీబీ టీం తక్కువ చేయాలని చూస్తుందంటే vishnupriyaని కూడా తక్కువ చేయాలని చూస్తుంది అని చెప్పండి. లేదా vishnupriyaకి సింపతి కోసం అలా చేసింది బీబీ టీం అంటే సేమ్ గౌతమ్కి కూడా సింపతి కోసం చేసింది అనొచ్చు. నిజంగా ఈరోజు జరిగిన నామినేషన్లో వ్యాలిడ్ పాయింట్స్తో నామినేషన్ చేసింది pridhvi ఒక్కడే అని నాకు అనిపించింది. మిగిలిన వాళ్ళంతా అసలు నాకు prerana gautham nominations అయితే ఏదో ఒక పాయింట్ సాగదీయాలని సాగదీస్తున్నారు, కానీ జెన్యూన్గా వాళ్ళకి అసలు మంచి పాయింట్సే నాకు అస్సలు అనిపించలేదు. ప్రతి పాయింట్ని ఇంకా లాగుతున్నారు, పీకుతున్నారు, ఎక్స్టెండ్ చేస్తున్నారు. ఏంటి దానివల్ల ప్రయోజనం? నాకు ఒకప్పుడు gautham nominations చాలా పాయింట్ ఆన్ పాయింట్ అనిపించేవి. అంటే తను చెప్పాలనుకున్న పాయింట్ చాలా ప్రిసైజ్గా తక్కువ వర్డ్స్ యూజ్ చేసి తక్కువ సెంటెన్సెస్లో చాలా బాగా చెప్పేవాడు. ఇప్పుడేంటో గౌతమ్కి కంట్రోల్ తప్పింది నామినేషన్స్ దాంట్లో. నేను ఈ రోజే చెప్పా gautham చాలా బాగా ఆర్టికులేట్ చేసి మాట్లాడతాడు అనేసి. బట్ ఇవాళ అయితే నాకు ఏదో కావాలని డ్రాగ్ చేసినట్టు అనిపించింది అనమాట నామినేషన్స్. నిజంగా నామినేషన్స్ అసలు ఇంట్రెస్ట్ లేకుండా చేస్తున్నారు. సో నబీల్ వచ్చేసి gautham nominate చేస్తాడు. తను చెప్పే పాయింట్ ఏంటంటే, నువ్వు మొన్న రోహిణి nikhilకి జరిగిన అన్డిజర్వింగ్ డిజర్వింగ్ దాంట్లో నువ్వు నాకు ఆ పాయింట్ తేవడం నచ్చలేదు, గ్రూప్గా ఆడుతున్నాం అనేసి ఎప్పుడో 5th వీక్లో జరిగిందని, 12th వీక్లో నేను అవినాష్కి సపోర్ట్ చేశాను మెగా చీఫ్ అవ్వడానికి, నేను షీల్డ్ ఇచ్చాను, ఇవన్నీ చేశాను, అవన్నీ నీకు కనిపించలేదు అంటాడు. అది నిజంగా వ్యాలిడ్ పాయింట్. ఇంకో పాయింట్ ఏంటంటే, నువ్వు ఇట్లా రాసావు కదా ఒక్కొక్క వారం ఒక్కొక్కరితో ఒక్కొక్కలాగా ఉంటావు అనేసి, అది నా క్యారెక్టర్ అన్నట్టుగా చెప్తాడనమాట. gautham అక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, gautham ఒపీనియన్ ఏంటి, నామినేషన్స్ అనేవి ఇంట్లో నుంచి బయటకు పంపడానికి చేసేవి, అది ఎవరు ఎక్కువ తప్పు చేస్తే, ఎవరు ఎక్కువ హౌస్కి హార్మ్ చేస్తే వాళ్ళని పంపాలి అని అంటున్నాడు. అది Gautham opinion. Gautham opinion everybody ఎందుకు ఫాలో అవ్వాలి? అక్కడ gautham లాజిక్ మిస్ అవుతున్నాడు. ప్రతి ఒక్కళ్ళు నువ్వు వాళ్ళని ఎందుకు చేస్తున్నావు నామినేషన్, వీళ్ళని ఎందుకు చేస్తున్నావు నామినేషన్, హౌస్కి ఎవరైతే హార్మ్ ఉన్నారో వాళ్ళని కదా పంపించాలి అనుకుంటారు. అది నేను కంప్లీట్గా అగ్రీ చేయను గౌతమ్తో. ఎందుకంటే నీకెవరైతే బెస్ట్ ఫ్రెండ్, ఇవాళ బిగ్ బాస్ కూడా చెప్పాడు, మీరు ఎవరినైతే విన్నర్గా చూడకూడదు అనుకుంటున్నారో వాళ్ళని పంపించండి అంటారు. ఇప్పుడు నేనున్నాను, నాకు ఒక ఫ్రెండ్ ఉంటే అట్లీస్ట్ నేను అవ్వలేకపోతే విన్నర్ నా ఫ్రెండ్ అన్నా అయినలే అనుకుంటా, కానీ నాకు నచ్చని వాళ్ళని అవ్వాలని నేను ఎందుకు అనుకుంటాను? ఆ ప్రాసెస్లో వాళ్ళకి నచ్చని వాళ్ళని బయటికి పంపుతున్నారు. అది ఆబ్వియస్గా ఇది వాళ్ళు ఇంకొక గ్రూప్ నుంచి సెలెక్ట్ చేస్తున్నారు కాబట్టి గ్రూపిజం అని వచ్చింది అక్కడ. gautham అర్థం చేసుకోవాల్సింది ఒకటి, gautham లాగే అందరు థింక్ చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు gautham రూమ్మేట్స్ అంతా gautham లాగా థింక్ చేస్తున్నారా? రోహిణి, అవినాష్, తేజ వీళ్ళంతా ఏం చేస్తున్నారు? వీళ్ళంతా అవతల గ్రూప్నే కదా నామినేట్ చేస్తున్నారు. అవతల గ్రూప్ అనే కంటే వాళ్ళకి ఫ్రెండ్స్ కాని వాళ్ళనే కదా నామినేట్ చేస్తున్నారు. మరి అవతల వాళ్ళు కూడా అంతే కదా, వాళ్ళకి ఫ్రెండ్స్ ఎవరో వాళ్ళని నామినేట్ చేయరు. ఇంకపోతే ఇక నువ్వు మిత్రదోహం చేసావు, gautham వచ్చేసి నువ్వు ద్రోహం చేసావు, నువ్వు నా గురించి బ్యాక్ బిచ్చింగ్ చేసావు yashmiతో అంటే, నిజంగా ఆ రోజు yashmiతో ఏం మాట్లాడలేదు తను ఎలా వస్తున్నాయి, ఏం గేమ్ కనిపిస్తుంది అని మాట్లాడుకున్నారు వాళ్ళు. ఆ తర్వాత ఇప్పుడు వైల్డ్ కార్డ్స్ వచ్చి ఏదో చెప్తారు, నమ్మేయడమేనా? వాళ్ళు నిజంగా కావాలని వీళ్ళ వల్ల వాళ్ళు బయటికి వెళ్ళారు కాబట్టి వాళ్ళు అబద్ధాలు కూడా చెప్తారు. అవి నమ్మేసి gautham అప్పటికి పాపం నబీల్ వెళ్ళి ఎక్స్ప్లెయిన్ చేస్తాడు, నేను అలా చెప్పలేదు gautham, నేను ఇలా చెప్పాను అనేసి. సో నువ్వు జెన్యూన్ కాదు అంటే gautham అట్లా నాకు ఎందుకో gautham కొంచెం ఏదో వీకెండ్లో చెప్పినవి వీళ్ళు వచ్చి చెప్పినవి ఎక్కువ పట్టించుకొని తనకేం పాడు చేసుకుంటున్నాడేమో అనిపించింది. నబీల్ అయితే తను క్లారిటీగా తను చెప్పాలనుకున్నది చెప్పాడనమాట. అది నబీల్ నామినేషన్. నబీల్కి ఇంకో నామినేషన్ వచ్చేసి vishnupriya. తను వ్యాలిడ్ పాయింట్ చెప్పాడు, vishnupriya నీలో ఎక్కువ విన్నింగ్ అవ్వాలని లేక అంత ఎంతూజియాజం లేదు నీలో అని చెప్పాడు. ఆ అమ్మాయి కూడా దానికి యాక్సెప్ట్ చేసింది, ఒక్కొక్కరు ఒక్కొక్కలాగుంటారనేసి. సో అది నబీల్ నామినేషన్ అనమాట.
సో నాకు ఇవాళ pridhvi నామినేషన్ నచ్చింది. ఎందుకంటే pridhvi వ్యాలిడ్ పాయింట్స్తో నామినేట్ చేస్తాడు అవినాష్ని కానీ gautham కానీ. gautham చెప్పిన పాయింట్ ఏంటంటే పీకలేవన్నావు కదా, ఏం పీకలేవన్నావు కదా, అది నాకు నచ్చలేదు. ఇంకొకటి వచ్చేసి కెమెరాతో ఎక్కువ మాట్లాడుతుంటావు అనేసి. ఇంకొకటి ఫుడ్ గురించి కూడా చెప్తాడు, ఫుడ్ నువ్వు ఏదైనా తినేటప్పుడు అడిగి తిను అన్నట్టుగా అక్కడ చీఫ్ ఎవరైతే ఉంటారో వాళ్ళని లేదా ఫుడ్ డిపార్ట్మెంట్ వాళ్ళని. సో ఈరోజు నాకు అనిపించింది ఏంటంటే పృథ్వీతో gautham గొడవ పడాలని అనుకోలేదు. సంహవ్ పృథ్వీతో gautham ఫ్రెండ్షిప్ చేయాలనుకుంటున్నాడని నాకు అనిపించింది ఈ రోజు చూసిన తర్వాత. ఎందుకంటే gautham బిహేవియర్ ఎలా ఉంటుందంటే తనకి గొడవ పడాలి అని డిసైడ్ అయితే అక్కడ పాయింట్ లేకపోయినా గొడవ పడతాడు. బట్ ఈ రోజు మాత్రం పృథ్వీతో గొడవ పడలేదు. తను pridhvi చెప్పిన పాయింట్స్ ఏంటంటే ఏం పీకలేవన్నావు కదా, అది నాకు నచ్చలేదు, నువ్వు పైకి పైకి వస్తున్నావు కదా, వాడు వీడు అన్నావు కదా, అందుకే నేను అలా అనాల్సి వచ్చింది అన్నట్టుగా, నువ్వే ఫస్ట్ నన్ను రెచ్చగొట్టావు అన్నట్టుగా gautham అంటే లేదు లేదు వాడు అనేది నాకు అసలు డిస్రెస్పెక్ట్ అని కూడా నాకు తెలీదు, వాడు అంటే నేను he said it, వాడు చెప్పాడు అంటే he said it అన్న మీనింగ్తో అనుకున్నాను, అది నాకు డిస్రెస్పెక్టింగ్ అని తెలీదు, అంటే అది నువ్వు తెలుసుకోవాలి అన్నట్టుగా అన్నాడు. అది కరెక్టే, అతను ఈయన అనే విషయాలు పదాలు ఉంటాయని కూడా నాకు తెలీదు అన్నట్టుగా pridhvi అన్నాడు అనమాట. వాళ్ళిద్దరు నామినేషన్ pridhvi చాలా బాగా చేశాడు. ఇంకా నువ్వే నన్ను రెచ్చగొట్టినట్టుగా అయింది, నువ్వే నాకు నువ్వు నా పైకి పైకి వస్తున్నావు అంటే మరి వస్తాను, నువ్వు నేను మాట్లాడుతుంటే నాకు ఆన్సర్ ఇవ్వకుండా అక్కడ వెళ్ళి నువ్వు కెమెరాతో ఆన్సర్ ఇస్తున్నావు, నాకు అది నచ్చలేదు, అందుకే నేను నీ దగ్గరకు వచ్చాను అన్నాడు. బట్ pridhvi తెలుసుకోవాల్సింది ఏంటంటే అట్లా పైకి పైకి వెళ్ళడం వల్ల తనే <laughs> బ్యాడ్ అవుతాడు, అది కరెక్ట్ కూడా కాదు. బట్ ఓవరాల్గా అయితే ఈ రోజు జరిగిన నేను లైవ్లో చూసిన దాన్ని బట్టి పృథ్వీదే అప్పర్ హ్యాండ్ అయింది. యాక్చువల్గా నేను gautham చాలా బాగా చేస్తాడు డిఫెండింగ్ అనుకున్నా కానీ gautham కంటే pridhvi బాగా చేశాడు. మీరు ఎవరైనా లైవ్ చూస్తుంటే వాళ్ళకి అర్థమవుతుంది ఈ ప్రతి పాయింట్కి తను ఎంత బాగా అంటే నేను నీ పైకి వచ్చాను, ఎందుకు వచ్చాను, నేను అసలు ఫస్ట్ అగ్రెషన్ అవ్వలేదు, అరవలేదు, నేను అడుగుతున్నాను nikhil గురించి, nikhil ఎక్కడ ప్రొటెక్ట్ చేశాడు, ఎక్కడ ప్రొటెక్ట్ చేశాడని. అప్పటి వరకు నేను పెద్దగా వాయిస్ రైజ్ చేయలేదు. ఎప్పుడైతే నువ్వు అది చెప్పకుండా గ్రూపిజం అది ఇది అని వెళ్ళిపోయావో, అక్కడ నుంచి వెళ్ళిపోయావో కెమెరా దగ్గరికి, అప్పుడు నేను వచ్చాను. అప్పుడు కూడా ఎందుకు వచ్చాను, ఏం కొడతావా పైకి వస్తావన్నా అందుకే వచ్చాను, కానీ నేను కొట్టడానికి ఏం రాలేదు అన్నట్టుగా ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాడు. అంత అయిపోయింది. లాస్ట్లో ఇద్దరు ఒకళ్ళు బుగ్గలు ఒకళ్ళు పట్టుకున్నారు, ఇంత కూల్గా అప్పుడు చెప్పలేదు కదా అన్నాడు gautham. అయిపోయింది అనమాట ఆ నామినేషన్. నెక్స్ట్ pridhvi వచ్చేసి అవినాష్ని చేశాడు. యాక్చువల్గా మనకి ఎపిసోడ్లో వేయలేదు కానీ అవినాష్కి pridhvi చెప్పింది ఏంటంటే అవినాష్ ఎంటర్టైన్మెంట్ బాగా చేస్తున్నాడు, టాస్కులు కూడా బాగా ఆడుతున్నాడు, రియల్ అవినాష్ ఏంటో ఎవరికి తెలీదు, స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉండడు, బీ స్ట్రైట్ ఫార్వర్డ్ అన్నట్టుగా చెప్తాడనమాట. అది మెయిన్ పాయింట్, మనకు అది అక్కడ చూపిలేదు సరిగ్గా. సో ఎందుకు లేను, ఎందుకు అలా అనిపించింది అంటే ఫర్ ఎగ్జాంపుల్ మొన్న vishnupriya రోహిణి జరిగిన దాంట్లో నువ్వు వాళ్ళిద్దరి మధ్యలో నువ్వు చెప్పుండొచ్చు ఎవరిది తప్పు, లేదా ఇక్కడ నాకు గౌతమ్కి జరిగిన దాంట్లో నేను వచ్చి నిన్ను అడిగాను అది కాదు బ్రో ఇది కాదు బ్రో అని, నువ్వు నాకు అప్పుడు ఒక్క మాట కూడా చెప్పలేదు, బట్ వీకెండ్లో చెప్పావు అంటే పృథ్వీది ఒక పాయింట్ వ్యాలిడ్. అప్పుడు తన మెగా చీఫ్ ఈ గౌతమ్కి ఈ పృథ్వీకి జరిగే గొడవను తను ఆపి ఉండొచ్చు, ఎందుకంటే అక్కడ ఒక ప్రక్రియ ప్రాసెస్ ఏదో జరుగుతుంది కదా, డిజర్వింగ్ అన్డిజర్వింగ్, దానికోసం ఆపి ఉండొచ్చు ఆ గొడవను, అక్కడ ఆపలేదు. బట్ రోహిణికి విష్ణుప్రియకి జరిగిన దాంట్లో అది వాళ్ళ పర్సనల్, పర్సనల్ అంటే అది హౌస్దే, బట్ స్టిల్. బట్ తర్వాత తను కరెక్ట్ చేసుకున్నాడు pridhvi. నేను నా ఉద్దేశం ఏంటంటే అప్పుడు నాగార్జున గారు నిన్ను ఒక డెసిషన్ చెప్పమన్నారు కదా, ఒక ఒపీనియన్. ఆ ఒపీనియన్ చెప్పమన్నప్పుడు నువ్వు 10 నిమిషాలు చెప్పలేదు అంటే అప్పుడు అవినాష్ అంటాడు అవి పర్సనల్ విషయాలు కాబట్టి నేను చెప్పలేదు అనేసి. నాకు అలా అనిపించలేదు, నువ్వు స్ట్రైట్ ఫార్వర్డ్గా లేవు అనిపించింది. ఎప్పుడైతే నాగార్జున గారు ఇంకా నిశ్శబ్దంగా ఉంటే నువ్వు బ్యాడ్ అయిపోతావు అన్న తర్వాత నువ్వు చెప్పావు అనేసి pridhvi అంటాడనమాట. ఇది నేను లైవ్లో కూడా యాడ్ చేస్తున్నాను. బిగ్ బాస్ టీం ఎందుకు అక్కడ పృథ్వీది రాంగు అవినాష్ది కరెక్ట్ అన్నట్టు షోకేస్ చేసింది అనమాట ఎపిసోడ్లో. అప్పుడు దాకా నీ ఒపీనియన్ అసలు నువ్వు చెప్పలేదు, అందుకు నేను నిన్ను స్ట్రైట్ ఫార్వర్డ్ లేవు, నువ్వు రియల్ లేవు అంటే అవినాష్ అంటాడు కదా, నేను 2 సార్లు మెగా చీఫ్ అయ్యాను, టాస్క్లు ఆడకుండానే మెగా చీఫ్ అయ్యానా, నువ్వు ఇన్నిసార్లు 13 వారాల నుంచి ఉన్నావు, ఎప్పుడైనా మెగా చీఫ్ అయ్యావా అంటే దానికి pridhvi ఒప్పుకుంటాడు, నువ్వు టాస్క్లు ఆడావు మెగా చీఫ్ అయ్యావు, బట్ అది కాదు నా పాయింట్, ఏది రియల్ అవినాష్ అంటే ఏంటి, నీ సాడ్నెస్ నీ కోపము అవన్నీ తెలియట్లేదు మాకు, ఎంటర్టైన్ అంటే టాస్క్ అవంతా చేస్తున్నాం, ఇది లేదు అని చెప్తాడనమాట. అక్కడ ఇంకో మాట అంటాడు పృథ్వీని, నువ్వు ఒకసారైనా చీఫ్ అయ్యావంటే సరే నువ్వు నామినేషన్లోకి వెళ్తే ఫస్ట్ టైమే ఎలిమినేట్ అయిపోయావు, సో కాబట్టి నువ్వు నాకు ఈ హౌస్లో ఉండడానికి విన్నర్ అవడానికి ఆడియన్సే వద్దన్నారు కాబట్టి నాకు ఇష్టం లేదన్నట్టుగా చెప్తాడనమాట. అవినాష్ ఏమంటాడంటే నేను అడిగానా నాకు ఎవిక్షన్ షీల్డ్ ఇవ్వమని, షీల్డ్ ఇవ్వమని అంటే నిజంగా చెప్పండి ఎన్నిసార్లు అవినాష్ ఆ తేజాని రోహిణి చేత అడిగిపిచ్చాడు ఎవిక్షన్ షీల్డ్ కావాలి ఎవిక్షన్ షీల్డ్ కావాలని ఎన్నిసార్లు అడిగారో. నబీల్ని బాగా అప్పుడంతా సోపేసి రుద్ది వాడుకున్నారు బాగా మంచిగా ఉంటే ఇప్పుడు అబ్బాయి దగ్గర ఏం లేదని బయటికి పంపించి నామినేషన్ కూడా చేశారు. నిజంగా ఎంత ప్లాన్డ్గా చేశారో వీళ్ళంతా. సో ఇచ్చే నబీల్ ఇచ్చాడు కదా, నేను లక్తో నాకు ఆ ఎవిక్ షీల్డ్ వచ్చింది అంటాడు అవినాష్. అప్పుడు pridhvi అంటాడు లక్తో ఉండేవాళ్ళు ఇక్కడ నాకు ఉండాల్సిన అవసరం లేదు ఈ హౌస్లో, అందుకే నేను నిన్ను నామినేట్ చేస్తున్నాను అనేసి. సో నాకు ఓవరాల్గా pridhvi నామినేషన్ ఒక్కటే నాకు ఇవాళ మంచిగా అనిపించింది. మిగిలినవన్నీ ఏంటేంటో ఆర్గ్యూ చేసుకుంటున్నారు. prerana gautham అయితే ఇంకా nikhil gautham అయితే అస్సలు ఆ నామినేషన్స్ అంతా ఎలాగో ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి ఎక్కడికో వెళ్ళిపోయినాయి. ఇంకోటి prerana వచ్చేసి vishnupriya అని చేస్తుంది. ఏం చెప్తుంది అంటే నీలో విన్నింగ్ స్పిరిట్ లేదు అన్నట్టుగా ప్రేరణకు చెప్తుంది. prerana కూడా నా విన్నింగ్ స్పిరిట్ నీకు ఎలా తెలుసు, నేను అందరితో చెప్తున్నాను నాకు గెలవాలని ఉందని, నీకు తెలియదు అంతే అనేసి vishnupriya ఎక్స్టెండ్ చేయదు. నాకు ఇక్కడ vishnupriya ఈరోజు సూపర్గా నచ్చింది. ఏంటి నామినేషన్ అంటే ఏదో ఒకటి డిఫెండ్ చేసుకోవాలని గంటలు గంటలు డిఫెండ్ చేసుకోవడం కాదు, మన పాయింట్లో రాంగ్ ఉందనుకో ఒకవేళ దాన్ని ఇంకా యాక్సెప్ట్ చేయాలి, అది జనాలు చూస్తారు అంతేగాని తప్పున్నా కూడా గంటలు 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 దాన్ని లాగుతుంటే చూడడానికి చిరాకు వచ్చిందనమాట. నాకు ఆ విషయంలో vishnupriya బాగా నచ్చింది. నెక్స్ట్ prerana వచ్చేసి gautham నామినేట్ చేసింది. ఇంకా వీళ్ళిద్దరు నామినేషన్లు గంటలు గంటలు అసలు వేస్ట్ అనిపించింది నాకు ఆ నామినేషన్ చూస్తుంటే. నువ్వు నాకు విన్నర్ అవ్వకూడదని ఉంది gautham, నాకు ఒక గేమ్ ప్లాన్తో నువ్వు ఆడుతున్నట్టు అనిపిస్తుంది, ఎక్కడ ఎలా మాట్లాడితే ఏమవుతుంది, అది ఎలా పోర్ట్రే అవుతుంది తెలుసు, ఏది చెడ్డ ఏది మంచిగా పోర్ట్రే అవుతుంది ఏది బ్యాడ్గా అవుతుంది అని అనిపిస్తుంది అని తెలుసుకొని నువ్వు మాట్లాడతావని prerana అంటది. gautham వచ్చేసి నువ్వు నన్ను బయట చూడలేదు మరి నీకెలా తెలుసు ఇవంతా అంటే, ఫర్ ఎగ్జాంపుల్ కెమెరాతో మాట్లాడుతూ ఉంటావు, నువ్వు ఎందుకు ఫోర్త్ వాల్ బ్రేక్ చేయాలని చూస్తుంటావు, ఫోర్త్ వాల్ బ్రేక్ చేయాలంటున్నా అంటే నువ్వు ఎందుకు ఫోర్త్ వాల్ బ్రేక్ చేయాలని చూస్తుంటావు అనేసి prerana అంటదనమాట. ఇద్దరు వ్యక్తులు మాట్లాడుకునేటప్పుడు ఇంటర్ఫీర్ అవుతావని నన్ను అంటారు, మరి ఇప్పుడు మీరు కూడా ఇంటర్ఫీర్ అవుతున్నారు కదా అనేసి gautham అంటాడనమాట. ఊరికనే ఆ ఊ అంటే పోర్ట్రే చేస్తూ ఉంటావు కెమెరాలతో అంటే అన్నట్టుగా prerana అంటది. gautham అంటాడు, నువ్వు కూడా నన్ను ఇర్రెస్పాన్సిబుల్ అని అన్నావు కదా, మరి వేరే వాళ్ళు నన్ను ఇర్రెస్పాన్సిబుల్ అంటుంటే నా గురించి నేను చెప్పుకోవడానికి వచ్చానంటే prerana అంటే నువ్వు ఏది మాట్లాడినా వీకెండ్ వచ్చిన మాటను తీసుకుంటావు, లేదా బయట వాళ్ళు వచ్చేదన్నా మాట చెప్తే తీసుకుంటావు, అందులో ఎంత నిజముందో నీకు తెలీదు, వాళ్ళు ఊరికే కూడా చెప్పుండొచ్చు, అవంతా ఫ్యాక్ట్స్ కూడా అయి ఉండొచ్చు, అవ్వకపోయి ఉండొచ్చు అని prerana అంటది అనమాట. మేమేమైనా నిన్ను టార్గెట్ చేసామా, నీకు అనిపించిందా వాళ్ళు ఎవరో వచ్చి చెప్పిన మాటను మాత్రమే నువ్వు తీసుకున్నావు, నీకు ఎప్పుడైనా అనిపించిందా హౌస్లో టార్గెట్ చేసినట్టు పర్టికులర్గా నిన్ను అనేసి prerana అడుగుతుంది. నిజమే ఆ పాయింట్. gautham ఇప్పుడు వాళ్ళు వచ్చి చెప్పారని అంటున్నాడు, కానీ ఏ రోజైనా వీళ్ళు గౌతమ్ని టార్గెట్ చేశారా? అది పనిగా గౌతమ్కి వేసి ఉండొచ్చు నామినేషన్లో, ఎందుకు వేశారు? వాళ్ళు వీక్గా ఉన్నారు కాబట్టి pridhvi yashmi వాళ్ళకి ఎవరైనా వీక్ క్యాండిడేట్ని వేస్తే వాళ్ళు సేవ్ అవుతారన్న ఉద్దేశంతో వేశారు, అంతేగాని వీళ్ళు టార్గెట్ చేయాలి అట్లా కాదు. వాళ్ళు gautham ఎలిమినేట్ అయ్యాడు కాబట్టి ఒకసారి వాళ్ళు అనుకున్నారు ఈ అబ్బాయి వీక్ ఉండొచ్చు అనేసి నామినేషన్లోకి తెచ్చారు. సో ఆ రకంగా వాళ్ళు టార్గెట్ అంటే ఇంకా దానికి ఎవరు చెప్పలేము, ఎవరైనా ఎలా చేస్తారు నామినేషన్, మనం సేవ్ అవ్వాలి, సో మనతో పాటు ఎవరైనా వీక్గా ఉండేవాళ్ళు చూసుకుంటే మనం సేవ్ అవుతాం అనుకుంటారు అనమాట. సో అలా చేశారు కానీ వీళ్ళు వైల్డ్ కార్డ్స్ అనేసి టార్గెట్ చేశారు అనడం నాకేమీ అంత కరెక్ట్ అనిపించలేదు. నువ్వు ఫస్ట్ పాయింట్ చెప్పు, నా గురించి అంతా నెగిటివ్గా పోర్ట్రే చేస్తున్నావు, ఇంతవరకు ఒక పాయింట్ కూడా చెప్పలేదు, నువ్వు ఇది నువ్వు అది అనేసి నన్ను బాగా నెగిటివ్గా చెప్తున్నట్టు నాకు అనిపిస్తుంది. అంటే నేను పాయింట్స్ చెప్పొద్దు అనడానికి, అసలు నన్ను పాయింట్స్ చెప్పొద్దు అనడానికి నువ్వెవరు అనేసి prerana అంటది. నేను ఎలా మాట్లాడాలో చెప్పడానికి నువ్వెవరు అనేసి gautham అంటాడనమాట. ఈ లోపల బేబీ అనేస్తాడు ఒక మాట gautham. బేబీ ఎవరు అంటది. బేబీ అంటే నువ్వు నన్ను ఇప్పుడు బాబు అన్నావు కదా అందుకే నేను బేబీ అన్నాను అంటాడు. యాక్చువల్గా బేబీ అంటే బాబు కావచ్చు లేదా పాప కావచ్చు. సో ఆ ఉద్దేశంతో gautham అన్నాడు. అక్కడ gautham అన్న దాంట్లో అస్సలు తప్పేం లేదు. సో gautham అంటాడు నువ్వు చెప్పాయని అసలు నాకు గుచ్చుతున్నట్టు అనిపిస్తున్నాయి అనేసి. అంతే, వాళ్ళ నామినేషన్ అక్కడికి అయిపోయింది అనమాట. నిజంగా prerana gautham నామినేషన్ నాకు చాలా సిల్లీగా అనిపించింది, ఏం మాట్లాడుకుంటున్నారా వీళ్ళు ఒక పాయింట్ తర్వాత అనిపించింది. సో gautham వచ్చేసి nikhil నామినేట్ చేస్తాడు. నేను ఇది ఎక్కువ హైలైట్ చేయండి, నేను సెపరేట్ వీడియో చేస్తాను. ఏంటంటే ఫస్ట్ పాయింట్ వచ్చేసి gautham ఏమంటాడంటే నువ్వు మణికంఠని కింద పడేసావు కదా, అది ఇంకొకటి అమ్మాయిల మీద ఎక్కువ ఫోర్స్ యూజ్ చేసావు కదా పానిపట్ టాస్క్లో, అది నాకు నచ్చలేదు అంటాడు. సెకండ్ పాయింట్ వచ్చేసి సో నో మీన్స్ నో అని నన్ను నామినేట్ చేసావు కదా, మరి నీ ఫ్రెండ్ పృథ్వీకి ఎప్పుడు చెప్పాలనిపించలేదా అవినాష్ని ఆదిత్యాని వాడు వీడు అన్నప్పుడు అరే ఒరే అన్నప్పుడు అనేసి gautham క్వశ్చన్ చేశాడనమాట. అలాగే థర్డ్ పాయింట్ వచ్చేసి నాకు నీ మీద ట్రస్ట్ ఇష్యూస్ ఉన్నాయి, మీ మదర్ వచ్చి చెప్పిన తర్వాత నువ్వు మారేవు అన్నట్టుగా చెప్తాడనమాట. అక్కడ ఫస్ట్ పాయింట్కి చెప్తాడు nikhil నేను కావాలని చేయలేదు మణికంఠని పడ్డాడు, అది నా వల్ల జరిగిందంటే అది తప్ప కాదా అని అడుగుతాడు. తప్పే అన్నట్టుగా ఒప్పుకుంటాడు. మళ్ళీ యష్మిది దాంట్లో అయ్యా ఒకళ్ళని మీద నేను ఎక్కువ ఫోర్స్ యూజ్ చేశానని చెప్పింది, అమ్మాయికి నేను సారీ కూడా చెప్పాను preranaకి.
యా, అది కూడా తప్పే అన్నట్టుగా ఒప్పుకుంటాడు. సెకండ్ పాయింట్ ఏంటి, no means no. No means no అన్నది యాక్చువల్గా nikhil ఏమని చెప్తాడంటే, అరే ఎవరైనా నో మీన్స్ నో అంటే అమ్మాయి కాదు అక్కడ అక్క అన్న దాని గురించి కాదు, అక్కడ పాయింట్ ఏంటంటే వాళ్ళు వద్దు అంటే కూడా నువ్వు చేస్తున్నావు అంటే అది నీ డిస్రెస్పెక్ట్ కదా అన్నట్టుగా ఆ రోజు చెప్తాడనమాట. సో నువ్వు అదే పాయింట్ ఇప్పుడు వీళ్ళకి ఎందుకు చెప్పవు అనేది gautham పాయింట్, ఇప్పుడు pridhviకి ఎందుకు చెప్పవు అనేసి. ఆ టైంలో pridhvi ఒక పాయింట్ అంటాడు, అయితే నాకు nikhil ఒక పాయింట్ అంటాడు. అయితే ఆ రోజు ఆ పానిపట్టు టాస్క్ జరిగేటప్పుడు నువ్వు నా మీదకి వచ్చావు కదా, మరి అది దాన్ని ఏమంటావు, మీదకి వచ్చేదాన్ని, మరి నేను దానికి కూడా నామినేట్ చేయలేదు కదా అన్నట్టుగా అంటాడనమాట. ఆ pridhvi లోపల జోక్యం చేసుకొని, మరి నేనే ఆ రోజు నిన్ను వెనక్కి వెనక్కి తీసుకెళ్ళాను, నువ్వు nikhil మీదకి వస్తే మరి ఆ పాయింట్తో నామినేట్ చేసేదంటే చేసుకోమచ్చా చేసుకోమచ్చా అనేసి gautham అంటాడు అనమాట. సో ఆ తర్వాత ఇంకా అది ఎక్కడెక్కడికో వెళ్తుంది. నేను బీప్ వర్డ్స్ యూజ్ చేశానన్నావు, నేను అనని వర్డ్ని యూజ్ చేసి నా మీద అబాండాలు వేసానన్నావు, అది ఇదే అని ఎక్కడికి వెళ్తాడు. యాక్చువల్గా nikhil ఏం అబాండాలు వేయడు, nikhilకి అనిపించింది చెప్పాడు అక్కడ. సో అది నిజంగా gautham అన్నాడో లేదో gautham తెలుసు, gautham చెప్తున్నాడు కాబట్టి అనలేదని మనం అనలేదు అనుకుందాం. బట్ nikhilకి కూడా ఆ టైంలో తను అన్నాడు అనిపించింది, అంతేగాని దాన్ని ఏం తన పెద్ద ఇష్యూ చేసి దాన్నే అంత ప్రోపగండా అయితే nikhil కూడా చేయలేదన్నమాట. సో nikhil అంటాడు ఇప్పుడు నామినేషన్ పాయింట్ వదిలేసి ఎక్కడెక్కడికో తిప్పుతున్నావు అంటే ఈ లోపల తేజ దూరుతాడనమాట ఏదో చెప్దామని. pridhvi వచ్చేసి నువ్వు డిఫెన్స్ లాయరా, నువ్వు డిఫెన్స్ లాయరా gautham అనేసి స్టార్ట్ చేస్తాడనమాట. బేసికల్లీ ఏంటంటే gautham అయినా తేజ అయినా వీళ్ళందరూ గుర్తుపెట్టుకోవాల్సింది, మనం ఒక మాట అన్నప్పుడు వేరే వాళ్ళని వాళ్ళు రివర్స్లో అడుగుతారు. ఇవాళ తేజకు కూడా అదే ఎక్స్పీరియన్స్ అవుతుంది pridhvi దగ్గర, నువ్వు నిన్న ఇది రాసావు కదా ఏంటో చెప్పనంటే నేను చెప్పను, నీకు నెక్స్ట్ నామినేషన్ వేసి చెప్తాను అంటాడు. సో అక్కడ ఏంటంటే వీళ్ళు అనేస్తారు. Gautham first of all understand చేసుకోవాల్సింది ఏంటంటే నామినేషన్ అనేది ఎవరికి వాళ్ళకి పర్సన్, ఎవరికి వాళ్ళకి పర్సనల్, అది ఎవరికి నచ్చిన వాళ్ళని వాళ్ళని చేస్తారు. ఇప్పుడు నీకు ప్రిన్సిపల్ ఉంది, ఇంకా నువ్వు అది అందరినీ ఫాలో అవ్వమంటే ఎలా? నువ్వు హౌస్లో ఎవరైతే డిస్టర్బింగ్గా ఉన్నారో, హౌస్ హార్మనీ దెబ్బతింటుందో వాళ్ళని పంపాలనుకుంటున్నావు. నన్ను అడిగితే ఇప్పుడు ఆర్ట్ బ్యాచ్లో వాళ్ళు మాట్లాడే బ్యాక్ విచ్చింగ్, వాళ్ళు చేసే నెగిటివ్, వాళ్ళు ఇంకా నిజంగా అర్హులు కాదా హౌస్లో ఉండడానికి అనిపిస్తుంది. ఆ తేజ, అవినాష్, రోహిణి వీళ్ళు మాట్లాడే మాటలు, వాళ్ళ బిహేవియర్ చూస్తే. pridhvi అన్న డైరెక్ట్గా తన కోపంలో ఏది ఉంటే అది డైరెక్ట్గా టాస్క్లో చెప్తాడు. ఆ తర్వాత వీళ్ళ గురించి ఇంత నెగిటివ్ టాక్స్ చేయడు. వీళ్ళ క్యారెక్టర్ గురించి నిన్న yashmi nikhil క్యారెక్టర్ గురించి కూడా వాళ్ళు ఏంటి వీళ్ళిద్దరు ఏం చేస్తున్నారు అన్నట్టుగా కూడా మాట్లాడేశాడు తేజ. సో అంటే వీళ్ళు ఇంకా మెరీ నెగిటివ్ అనమాట. వీళ్ళు దాంతో పోలిస్తే pridhvi బెటర్. ఆ హౌస్లో ఉన్న వాళ్ళందరితో పోలిస్తే pridhvi, nabeel better. వాళ్ళు ఓపెన్గా హానెస్ట్గా వాళ్ళు అనుకున్నది వాళ్ళు చెప్తారు. వీళ్ళలాగా మనసులో ఒకటి పైకి ఒకటి పెట్టుకొని ఉండరు అనమాట. అది gautham అయితే తెలుసుకోవాలి. gautham ఒపీనియన్ అది, ఎవరిని పంపించాలని. అందరికీ అదే ఒపీనియన్ పెట్టుకోమంటే అది అవ్వదు కదా. నెక్స్ట్ నామినేషన్. సో gautham వచ్చేసి ఇంకా అదే preranaని నామినేట్ చేస్తాడు. నువ్వు పార్షల్గా లేవు, పార్షల్గా ఉన్నావు అంటే పక్షపాతంతో ఉన్నావు, నువ్వు మెగా చీఫ్ ఉన్నప్పుడు నా ఎగ్ తీసేసి పడేసావు అన్నట్టుగా దాని మీద జరుగుతుంది. సో నేను అది చెప్పాలని కూడా అనుకోవట్లే, వీళ్ళిద్దరు ఎక్కువ డ్రాగ్ చేసుకున్నారన్నమాట. నాకు అది ఇంట్రెస్ట్ కూడా లేదు చెప్పండి. నిజంగా ఈరోజు నామినేషన్స్ చూస్తే చిరాకు వచ్చింది, ప్రతి ఒక్కరు డ్రాగ్ చేసుకుంటున్నారు. అంత డ్రాగ్ అవసరం లేదు. చిన్న టాపిక్ మన వైపు నుంచి తప్పు ఉందనుకో అక్కడికి అది ఒప్పుకుంటే అయిపోతుంది. ఎవరైనా సరే ఊరికనే sake for the sake drag చేసినట్టు డ్రాగ్ చేస్తూ ఉన్నారనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇంకెవరు, అవినాష్ వచ్చేసి యాజ్ యూజువల్ రోహిణి అంటే pridhviని చేశాడు. pridhviకి చెప్పిన పాయింట్లు ఏంటంటే, లాస్ట్ వీక్ నాకు ఫుడ్ లేట్ అయిందని చేసావు, అది నాకు నచ్చలేదు, ఇంకా నేను సంచాలకగా ఉన్నప్పుడు కరెక్ట్గా చేయలేదని చెప్పావు, అది నాకు నువ్వు ఫౌల్ ఆడావు గేమ్లో అన్నట్టుగా చెప్తాడు. అది కూడా ఒక వేస్ట్ నామినేట్, సిల్లీ నామినేషన్. నిజంగా అవినాష్కి అక్కడ ఎవరిది తేజాది కానీ గౌతమ్ది కానీ రోహిణిని చేయకూడదు అనుకో, వాళ్ళలో ఏం పాయింట్స్ లేవా అనిపించింది. రివెంజ్ నామినేషన్ లాగా అనిపించింది అనుకోండి అవినాష్ది. ఇంకో నామినేషన్ వచ్చి vishnupriya. vishnupriya ఈజీ టార్గెట్ వీళ్ళందరికీ, vishnupriya అని చేసేస్తారు. vishnupriya pridhvi అయిపోయింది. yashmi ఉండుంటే yashmiకి గుద్దుండేవాళ్ళు, yashmi లేదు కదా. ఇంకా తేజ వచ్చాడు. తేజ ఒకటి pridhviకి చేసి నువ్వు ట్రిగ్గర్ చేస్తున్నావు అన్నట్టుగా ఒకటి చేశాడు, అయిపోయింది. vishnupriyaకి వచ్చేసి నువ్వు మొన్న గేమ్ ఆడావు కదా, అది నాకు నచ్చలేదు, నా గ్లాసులు పడేసావు, ఇది వ్యాలిడ్ పాయింట్. vishnupriyaకి ఆ అబ్బాయి చెప్పిన పాయింట్ వ్యాలిడ్, నువ్వు నాకు గ్లాసులు పడేసావు కదా, నాకు అది మనసు హర్ట్ అయింది అనేసి చెప్పాడు, అది 100% వ్యాలిడ్ పాయింట్. తర్వాత వచ్చేసి vishnupriya వచ్చేసి తేజాని చేస్తుంది. అలాగే ఇంకెవరిని చేస్తుంది ఇంకో నామినేషన్, తేజ, prerana. prerana నువ్వు నాకు విన్నర్ అవ్వాలని లేదు, నువ్వు కొంచెం హార్ష్గా మాట్లాడతావు అన్నట్టుగా చెప్పింది. అది కూడా వ్యాలిడ్ నామినేషన్, vishnupriya నామినేషన్ కూడా preranaకి. సో ఆ తర్వాత ఇంకెవరు వస్తారు, అందరూ అయిపోయారు కదా. రోహిణి వచ్చి నబీల్ని చేస్తుంది. నువ్వు ఒక్కొక్కసారి నువ్వు నబీల్ ఏం చేస్తావంటే నీకు ఎవరితోనైనా గేమ్లో గొడవ అయితే థర్డ్ పర్సన్ గెలిపిస్తాను. ఇక్కడ నాకు రోహిణి బిహేవియర్ నచ్చలేదు, ఎందుకంటే థర్డ్ పర్సన్ గెలిపించినప్పుడే కదా మీరు ఎక్కువ క్లోజ్ అయింది. ఆ రోజు నబీల్ nikhilతో గొడవపడి అవినాష్ని గెలిపించినప్పుడు మీరంతా నబీల్ని ఒక ప్యాంపర్ చేసి బాగా చూసుకొని ఒక చిన్న పిల్లోడిని చూసుకున్నట్టు చూసుకొని హై ప్రయారిటీ ఇచ్చారు. మరి ఆ వీకే నామినేట్ చేస్తుంటే నెక్స్ట్ వీక్ నబీల్ అలా చేయకూడదు, థర్డ్ పర్సన్ గెలిపించకూడదు అని బాగుండేది. ఆ తర్వాత pridhviతో గొడవ అయ్యి ఆ మోటల్ టాస్క్లో preranaని గెలిపిస్తాడు కదా, అప్పుడు కూడా చేసుంటే బాగుండేది. మీకు ఫేవర్ జరిగినప్పుడు అంతా మీరు కామ్గా ఉన్నారు. మీకోసం అబ్బాయి ఎవిక్షన్ షీల్డ్ ఇచ్చాడు, మీకోసం ఇన్ the sense Avinash కోసం అవినాష్ని మెగా చీఫ్ చేశాడు, preranaకి హెల్ప్ చేశాడు ఇండైరెక్ట్గా. సో ఇవన్నీ జరిగినప్పుడు మీకు నబీల్ మీద ఏ తప్పులు రాలేదు. ఇప్పుడు మీ టీ షర్ట్ చింపేయంగానే ఇప్పుడు మీకు నబీల్లో అన్ని తప్పులు ఫస్ట్ నుంచి చేసినవన్నీ కనిపిస్తున్నాయి. నాకు అక్కడ రోహిణి బిహేవియర్ నచ్చలేదు. వాళ్ళకు కూడా ఎవరినో ఒకటి ఏదో ఒక పాయింట్ చేసేయాలి అన్నట్టుగా చేసినట్టు నాకు అనిపించింది. పైగా పోపో అనడం, ఆ అమ్మాయి బిహేవియర్ ఆరగెంట్గా మాట్లాడడం అస్సలు నచ్చలేదు నాకు. అలాగే vishnupriyaని నామినేట్ చేసింది. vishnupriyaకి ఎప్పుడో వీకెండ్లో ఏదో పాయింట్ ఇచ్చిందంట, ఎస్ఆర్ నో పాయింట్, అది తీసుకొచ్చి చేసింది. అదైతే సేఫ్ నామినేషన్ అనిపించింది. అదే ఈ ఆర్ట్ బ్యాచ్ వాళ్ళు చేసేది, వాళ్ళల్లో తప్పుల కోసం ఫస్ట్ వీక్ కూడా వెళ్తారు, వీళ్ళల్లో తప్పులు మాత్రం అస్సలు వెతకరు. వెతికితే చాలా ఉంటాయి వీళ్ళల్లో కూడా, ఏదో ఒక పాయింట్తో నామినేట్ చేయొచ్చు చేయాలనుకుంటే, దానికి తప్పులు కూడా అవసరం లేదు. సో అవన్నీ నామినేషన్స్ ఏంటో నాకు అసలు ఇంట్రెస్ట్గానే అనిపించలేదు ఈరోజు ఎపిసోడ్. ఈ నామినేషన్స్ మరీ డ్రాగ్ చేస్తున్నట్టు వ్యాలిడ్ పాయింట్స్ లాగా అనిపించలేదు. నేను సపరేట్ వీడియో చేస్తాను nikhilది, gautham ది. ఇంకా మీకు ఎవరైనా ఇంట్రెస్టింగ్ నామినేషన్స్ కావాలంటే డెఫినెట్గా చేస్తాను. prerana gautham, nikhil gautham, nikhil prerana, ఈ మూడు కలిపి ఒక వీడియో చేస్తాను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.